నమస్కారం అండి. చాలామంది పైల్స్ ప్రాబ్లం నుంచి ఎక్కువగా ఇబ్బంది పడుతుంటారు. ఈ పైల్స్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఏంటంటే అనేక రకాల, అంటే ఎక్కువ మంది ఏం చేస్తుంటారంటే భరించలేక, ఆ పైల్స్ ఉండడం వల్ల నొప్పి భరించలేక, మంట, మోషన్ వెళ్ళాక విపరీతమైన మంట ఉంటుంది కదా, అది భరించలేక ఆపరేషన్కి వెళ్తుంటారండి. ఈ ఆపరేషన్ చేయించినప్పుడు పైల్స్ కొంతవరకు రిలీఫ్ ఉంటుందండి, కానీ మళ్ళీ మళ్ళీ తిరగబడుతుంది. ఈ పైల్స్ కానీ మనకి ఎందుకు వస్తుంది రీజన్ మెయిన్గా తీసుకుంటే కాన్స్టిపేషన్ అని చెప్పొచ్చండి, మలబద్ధకం అని చెప్పొచ్చు. ఈ మలబద్ధకం రాకుండా చూసుకోవాలి, అంటే గ్యాస్ ఫామ్ కాకుండా చూసుకోవాలి. అందులో ఎక్కువ పీచు పదార్థాలు ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. Oil items, masala items, non veg ఇలాంటివి తగ్గించుకుంటే మీకు మార్నింగ్ లేసేసరికి ఫ్రీ మోషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మోషన్ ఫ్రీ అయిందంటే ఏమవుతుంది, మన పైల్స్ రాకుండా ఉంటుంది. కాబట్టి కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు ఏముంటుందంటే మనం మోషన్ వెళ్ళినప్పుడు టైట్గా అక్కడ మలద్వారం దగ్గర ప్రెషర్ గురై అది రక్తనాళాలు, అక్కడ ఉన్న రక్తనాళాలు బయటకు రావడం అనేది జరుగుతుందండి. ఈ పైల్స్ ప్రాబ్లమ్స్కి మీకు ఎలాంటి ఆపరేషన్ లేకుండా మన వైభవ్ హోమియోపతి క్లినిక్లో వీటికి స్వాస్థ పరిష్కారం మనం చేయొచ్చు. మీకు అక్కడ బ్లీడింగ్ ఉన్నా కంట్రోల్ అవుతుంది, విపరీతమైన నొప్పి, భరించరాని మంట, అలాగే ఇవన్నీ ఎక్కువగా చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పెట్టిన వాళ్ళు మాకు వెంటనే మీరు ఒకసారి మన వైభవ్ హోమియోపతి క్లినిక్ సంప్రదించండి. మీకు ఈ ప్రాబ్లమ్ని మనం స్వాస్థ పరిష్కారం చేసుకోవచ్చు.